కూటమి నేతల అరాచకాలు నశించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ విజయనగరం జిల్లా రాజాంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ రాజేష్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. విజయవాడలో అంబేద్కర్ మహాశిల్పం దాడిని తీవ్రంగా ఖండించారు. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన దుండగులను అరెస్ట్ చేయాలని నినాదాలు చేశారు.
దాడి చేసిన వారిని శిక్షించాలి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని తాలూకా సెంటర్లో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. విజయవాడలోని అంబేద్కర్ మహాశిల్పం విగ్రహంపై దాడిని ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహంపై దాడికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడలోని అంబేద్కర్ మహాశిల్పంపై దాడికి పాల్పడిన దుండగులను శిక్షించాలని డిమాండ్ చేస్తూ అన్నమయ్య జిల్లా రాజంపేటలో దళిత సంఘాల నాయకులు ఆందోళన దిగారు. కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. దళితుల హక్కులను, ఆత్మగౌరవాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar.
ఏపీలో అరాచక పాలన కొనసాగుతోందని, కూటమి ప్రభుత్వ అండదండలతో సంఘ విద్రోహ శక్తులు చెలరేగిపోతున్నాయంటూ ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. విజయవాడలో అంబేద్కర్ మహాశిల్పంపై దాడిని ఖండిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీశారు.
నశించాలి, గుండాయిజం గుండాయిజం, గుండా రాజం, గుండా రాజం.
విజయవాడలో అంబేద్కర్ విగ్రహంపై దాడి, శిలాఫలకాల ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ కృష్ణా జిల్లా పెడనలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ఉప్పాల రాము ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ముందుగా పెడన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పెడనలోని ప్రధాన రహదారిలో కొవ్వొత్తులతో ర్యాలీ తీశారు. చంద్రబాబు పాలనలో సామాన్య ప్రజలకు కూడా రక్షణ కరువైందన్నారు మాజీ హోంమంత్రి Taneti Vanitha. అంబేద్కర్ సామాజిక న్యాయ శిల్పంపై దాడి చేయడాన్ని నిరసిస్తూ తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. దాడికి పాల్పడిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన వాళ్లను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీద కూడా దాడి చేసే పరిస్థితికి దిగజారిపోయారు అంటే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో? నిన్న మొన్నటి వరకు కూడా వైసీపీ పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తని కానివ్వండి, నాయకుడిని కానివ్వండి, ఎంతో దారుణంగా మరి దాడులు చేసి కొట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, వీళ్ళే వెళ్ళి కొట్టి మళ్ళీ తిరిగి మా నాయకుల మీద మా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, ఇలాంటి దౌర్జన్యాలు దాడులు ఇంతకుముందు ఎప్పుడూ లేవు.
శిలాఫలకాలపై పేర్లను ధ్వంసం చేసినంత మాత్రాన చరిత్రను ఎవరూ చెరపలేరన్న విషయాన్ని ప్రభుత్వం తెలుసుకోవాలని హితవు పలికారు వైఎస్ఆర్సీపీ నాయకులు. అంబేద్కర్ స్మృతివనంపై దాడిని నిరసిస్తూ గుంటూరు జిల్లా తెనాలి చినరావూరులో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. రైల్వే స్టేషన్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శిక్షించాలి విజయవాడ అల్లరి మోకలను, శిక్షించాలి విజయవాడలో విజయవాడలో అల్లరి అల్లరి మోకలను శిక్షించాలి.
రాష్ట్రంలో మహనీయుల విగ్రహాలను కూడా కూల్చివేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని ఆరోపించారు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి. విజయవాడలో అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకాన్ని ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో కొవ్వొత్తులతో నిరసన చేపట్టారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.